అనుమానం వచ్చి కొట్టాం గూగుల్లో ఈ డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనేవి ఎవడు అని అసలు కిమ్స్ హాస్పిటల్లో ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట కిమ్స్కి భారతదేశం మొత్తం మీద కిమ్స్ హాస్పిటల్కి ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్ చంద్ షా అనేవాడు డాక్టర్ లేడు యొక్క సీరియస్ ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్ చంద్ షా డాక్టర్ అనేవాడు లేడు ఇదేంట డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనేవాడు కిమ్స్లో లేడా ఇదేంటి కిమ్స్ డాక్టరు గుండి గుండె డాక్టరు నెట్వర్క్ ఉంది హిజ్ అసోసియేటెడ్ విత్ కిమ్స్ అన్నాడు కిమ్స్లో పని చేయట్లేదని చెప్పని సరే మేము బందర్లో ఒక నలుగురిని కలిసి ఛార్జీలు ఇచ్చి మొత్తం అన్ని హాస్పిటల్కి పంపించాం మా వాళ్ళని వెళ్ళారు బాబు కనుక్కు రెండు ఒకసారి చేసాడు ఏ హాస్పిటల్ ప్రేమ్ చంద్ షా అనేవాడు ఏ కిమ్స్లో ఏం చేస్తున్నాడని చెప్పని ఎన్ని చోట్ల ఇరవై ఆరు సెంటర్లో వెళ్ళి ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా డాక్టర్లో ప్రేమచందా లేడండి గుండి డాక్టర్ అసలే లేడు అసలు డాక్టర్ లేడు మత్తు డాక్టర్ కూడా లేడు రక్త పరీక్షలు చేసే డాక్టర్ కూడా ప్రేమచందా అనేవాడు లేడు ఏమండి పోనీ మీ గుమ్మస్తాలు ఎవరైనా ఉన్నారండి అండి అసలు గుమ్మస్తా అనేవాడేవాడు ప్రేమ చెంచా లేడు ఏమండి కొన్ని కాంపౌండర్ ఎవడున్నా ఉన్నాడండి మేల్ నర్సులు ఎవడున్నా ఉన్నాడండి అసలు మేల్ నర్సు కాదు అసలు ఎవడు లేడయ్యా ఎవడన్నా ఇంకెవడన్నా ఉన్నాడండి అంటే కొన్ని ఏమన్నా అటెండర్లు కానీ అటెండర్లు కూడా ఎవడో లేడయా కొన్ని ఏమన్నా టాయిలెట్లు ఎవడో ఎవడున్నా అండి ఎవడో ఎవడో ఒకడున్నాడు ప్రేమ్ చంద్ అని చాలేదు అతడికి అన్నారు షాలేదు కానీ కిమ్స్ ఒక ప్రేమచంద్ ఉన్నాడు టాయిలెట్లు అడుగుతాడని చెప్పారు మొన్న కేసీఆర్ అంటేనేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ పిసుకున్నాడు ఓ ఇట రబ్బర పసుపు బంతి ఉంటుంది కదా పిసుకోవటం అని మామూలుగా ఫిజియోథెరపీలో పిసుకుతాడు అట్లా పిసుకున్నాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కేసీఆర్ మా బాబు గారిని ఇట్ట అంటాడా ఏమని బిజినెస్ సమ్మిట్లలో ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి కోట్లేసి పెట్టారని అంతకేదో రామజీవి గారు పిసుకున్నాడు ఎప్పుడు పాత రోజుల్లో రెండు వేల నాలుగు ముందు రామారావు పడేసిన తర్వాత చంద్రబాబు నాయుడు బిజినెస్ సమ్మిట్ అంటే ఏం లేదయా వేసాకాలానికి మన చలికాలం అప్పుడు నేపాల్ వాళ్ళు వచ్చి రోడ్ల పక్కన సెటర్లు అమ్మేవాళ్ళు ఇప్పుడు అమ్మట్లు అప్పుడు అమ్మేవాళ్ళు వాళ్ళకే తెచ్చి కోట్లు వేసేసి తీసుకొచ్చి సంతకాలు పెట్టి ఫోటో తీసేస్తున్నాడే చంద్రబాబు అని చెప్పి రెడ్డి గారు అనేవాడు అప్పుడు షెటర్లు అమ్మేవాళ్ళని కోట్లు వేసి తీసుకొచ్చా అండి ఇప్పుడు ఏం కేసీఆర్ అన్నాడు హోటల్లో కుక్కులు తీసుకొచ్చి హోటల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఫైవ్ స్టార్ వాళ్ళని కోట్లు వేసి సంతకాలు పెట్టే ఊరికే ఫోటోలు దిగుతున్నాడు